బుధవారం జన్మించిన వారు చాలా శక్తివంతమైన వారు. బుధవారం జన్మించిన వ్యక్తులు బుధగ్రహంచే ప్రభావితమవుతారు. అందుకే వీరి మాటల్లో మాధుర్యం ధ్వనిస్తుంది. మనసు విశ్లేషణాత్మక విధానాన్ని ఆలోచిస్తూ ఉంటుంది. జ్యోతిష్ శాస్త్రం ప్రకారం పుట్టిన తేదీతో పాటు పుట్టిన రోజు కూడా చాలా ప్రభావం పడుతుంది. బుధవారం వారంలో నాలుగో రోజు చాలా ప్రత్యేకమైంది. బుధవారం వచ్చేసరికి ఇప్పటికే వారంలో రెండు రోజులు గడిచిపోతాయి. శక్తి స్థాయి పూర్తి స్వింగ్లో ఉంటుంది. అంతేకాదు అనేక సమావేశాలతో బిజీగా ఉంటాం. వీళ్ళు చాలా శక్తివంతులు. వీరి మాటల్లో మాధుర్యం ఉంటుంది. బుధవారం పుట్టిన వారికి ఎక్కువగా మాట్లాడే అలవాటు ఉంటుంది. ఆచరణాత్మక విధానాన్ని కలిగి ఉంటారు. ఎక్కువగా ప్రయాణం చేయడానికి ఇష్టపడతారు. ఒక చోట స్థిరంగా ఉండడం చాలా కష్టం. బుధవారం జన్మించిన వారు కొత్త విషయాలు నేర్చుకోవడానికి, కొత్త భాషలు నేర్చుకోవడానికి ఆసక్తి చూపిస్తారు. ఒకదాని తర్వాత మరొకటి ప్రశ్నలు వేస్తూనే ఉంటారు. వీరికి లాజికల్ మైండ్ ఉంటుంది. తార్కిక పరిష్కారాన్ని కనుగొనడంలో బుధుడు సహాయపడతాడు. కొత్త విషయాలు నేర్చుకుంటారు. కొత్త టెక్నాలజీ కెరీర్లో వీరికి మంచి సహాయం చేస్తుంది. Language officer, translator, writing, journalism వంటి కెరీర్లు వీళ్ళకి మేలు చేస్తాయి. వీరు మంచి మాటకారు అవడం వల్ల జీవిత భాగస్వామిని సులభంగా ఏ విషయంలో అయినా ఒప్పించగలరు. కొన్నిసార్లు ఎక్కువగా మాట్లాడే అవకాశం కారణంగా కూడా అవతలి వారు బాధపడతారు. వీళ్ళు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. వ్యాధులు లేదా డిప్రెషన్లు అధికంగా ఉంటాయి. కుష్టు వ్యాధి, చర్మ సంబంధిత వ్యాధులు, జీర్ణ సమస్యలు ఎక్కువగా ఉంటాయి. జీవనశైలి చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. వీళ్ళ లక్కీ కలర్ ఆకుపచ్చ, లక్కీ నంబర్ ఐదు. ఎక్కువగా ఆకుపచ్చ రంగు దుస్తులు ధరించాలి. విజయావకాశాల్ని పెంచుతుంది. వీళ్ళు గణేశుడు, దుర్గామాతని, శివుణ్ణి పూజించాలి. బుధవారం పేదలకు పచ్చని వస్తువులను దానం చేయడం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. శివుడు సమస్త గ్రహాలకు అధిపతి. బుధవారం నాడు చెరుకు రసంతో శివుడికి అభిషేకం చేస్తే ధన, ఆస్తిలో ఇబ్బందులు తొలగిపోతాయి.